అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సిరివెన్నెల 5వ భాగం. రచయిత వనజ గారు. పెద్దవాళ్ళందరూ కూడా ఒక మాట అనుకొని వెన్నెల చదువైపోయాక పెళ్లి చేద్దామని నిశ్చయించుకున్నారు. వెన్నెల ఆ రోజంతా అర్జున్ని వదలకుండా జాతర మొత్తం అలసట లేకుండా తిరిగి ఎంజాయ్ చేసింది. వెన్నెల గుండెల్లోంచి కొండంత భారం దిగిపోయిందనిపించినట్టుంది. కానీ తర్వాత జరిగిన పరిణామాలు గుర్తు వచ్చేసరికి అర్జున్ గురించి ఆలోచిస్తున్న సిరికి చల్లటి గాలిలో కూడా ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. భయంతో వణికిపోయింది. పైకి లేచి కూర్చొని తన పక్కన కనకాన్ని చూసి కొంచెం ఊపిరి పీల్చుకొని బాటిల్ వాటర్లో సగం ఖాళీ చేసి పడుకుంది. అటు ఇటు నసుకుతూ ఎప్పటికో నిద్రపోయింది. ఉదయం 5:30 అవుతూ ఉండగా సిరికి మెలకు వచ్చింది. నిద్రలేచి పరుపు మంచం అన్నీ ఎత్తేసి రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పూజ చేసి కాఫీ పెట్టుకుందామని కిచెన్లోకి వచ్చింది. కాసేపటి తర్వాత కనకం కూడా కిందకు వచ్చింది. ఫేస్ వాష్ చేసుకుని రాపో పిన్ని, కాఫీ తాగుదువు. అలాగే సిరమ్మ, ఇప్పుడే వస్తాను అంటూ ఎక్స్ట్రా రూమ్లోకి వెళ్ళి ముఖం కడుక్కొని వచ్చింది కనకం. సిరి కనకం సోఫాలో కూర్చొని కాఫీ తాగుతూ ఉన్నారు. ఇంతలో అర్జున్ సారథి ఇద్దరూ కూడా వచ్చారు. అర్జున్ని కాఫీ అడిగితే ఫ్రెష్ అయ్యి వచ్చి తాగుతాను అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. సిరి సారథికి కూడా కాఫీ ఇచ్చింది. కనకం, నిన్నటి నుంచి మేడం బుర్ర బాగా తినేసావా అని అడిగాడు సారథి. అయ్యో ఊరుకో స్వామి. సిరమ్మ, నేనేమైనా ఎక్కువ మాట్లాడానా చెప్పమ్మా. అదేం లేదులే బాబాయ్, నిన్న పిన్ని ఉండటం వల్ల నాకు అస్సలు బోర్ కొట్టలేదు. అలా చెప్పు సిరమ్మ, నేనేదో పెద్ద వాగుడుకాయ అనుకుంటున్నారు ఈయన. సిరి నవ్వి ఊరుకుంది. మేడం ఇంకా మేము బయలుదేరుతాము. ఉండండి బాబాయ్, టిఫిన్ చేసి వెళ్దురు కానీ. వద్దమ్మా, పోనీ ఆయన వచ్చాక చెప్పేసి వెళ్ళండి. సార్కి ఇందాకే చెప్పానమ్మా, ఇక వెళ్ళొస్తామంటూ సారథి కనకాన్ని పిలుచుకొని ఇంటికి వెళ్ళాడు. సిరి కాఫీ మళ్ళీ వేడి చేసి అర్జున్ కోసం రూమ్కి వెళ్ళింది. అర్జున్ ఫ్రెష్ అయ్యి ఏదో ఫైల్ కోసం వార్డ్రోబ్ మొత్తం వెతుకుతూ ఉన్నాడు. ఏవండి కాఫీ? హా, ఇంతకీ నీకు ఫీవర్ తగ్గిందా సిరి? తగ్గిపోయిందండి. ఏంటి వెతుకుతున్నారు? ఒక ఫైల్ కనిపించట్లేదు, దానికోసమే చూస్తున్నాను. చాలా ఇంపార్టెంట్ సిరి అది. మొన్న నైట్ ఇంటికి తెచ్చారు అదేనా? హా, ఎక్కడ పెట్టావు? ఇటు పక్క షెల్ఫ్లో ఉంది అని తెచ్చిచ్చింది. సిరి టిఫిన్ ప్రిపేర్ చేద్దామని కిందకి వచ్చింది. పూర్తయ్యాక అర్జున్ని పిలుద్దామని రూమ్లోకి వెళ్ళి చూస్తే అర్జున్ బాల్కనీలో ఉయ్యాల్లో కూర్చొని కాఫీ తాగేసి ఫైల్ని స్టడీ చేస్తూ ఉన్నాడు. అర్జున్, ఏవండి టిఫిన్? సిరి, కాసేపు హెడ్ మసాజ్ చేయవా, బాగా హెడేక్గా ఉంది. సిరి వెళ్ళి ఆయిల్ తెచ్చి అప్లై చేస్తూ మసాజ్ చేస్తూ ఉంది. రాత్రి నుండి కంటి మీద కునుకు లేకుండా ఉన్నాడేమో అర్జున్ కాసేపటికి అలాగే నిద్రపోయాడు. సిరి పిల్లో తెచ్చి అర్జున్ తల వెనక సర్దుబాటు చేసి ఫైల్ని పక్కన పెట్టి ఖాళీ కప్ తీసుకొని కిందకి వెళ్ళింది. కాసేపు టీవీ చూద్దామని ఆన్ చేసి న్యూస్ ఛానల్ పెట్టింది. గుజరాత్లో స్మగ్లింగ్ లీడర్ని పట్టుకోవడం కోసం వెంటపడిన ఒక ఏసీపీ దారుణంగా హత్యకు గురయ్యాడు అని హెడ్లైన్స్ చదవగానే సిరికి భయమేసి టీవీ ఆఫ్ చేసింది.
మళ్ళీ ఒళ్ళంతా చెమటలు పట్టాయి. ఎంతకీ కంగారు తగ్గకుంటే వెంటనే వెళ్ళి అర్జున్ని చూసుకుంది. గతంలో తను ఎదుర్కొన్న ఒక చేదు సంఘటన ఆమె కళ్ళ ముందు మెదిలింది. అర్జున్ పక్కనే కూర్చొని అతని భుజం మీద తలవాల్చింది. అర్జున్ గారు, నన్ను వదిలి మీరు ఎక్కడికి వెళ్ళకండి. మీరు లేకుండా నేను ఉండలేను. ప్లీజ్, మీకోసం కాకపోయినా నా కోసం అన్నా మీరు జాగ్రత్తగా ఉండండి అని అంటూ అర్జున్ చెయ్యిని గట్టిగా పట్టుకుంది. తర్వాత లేచి కిందకు వెళ్ళి ఈయన టిఫిన్ కూడా తినకుండా అలాగే పడుకున్నారు. లేపుదామని అనిపించలేదు. వంట అయినా ఫాస్ట్గా చేసేస్తే ఒకేసారి త్వరగా తినేస్తారు కదా అని అనుకుంటూ వంట పని మొదలెట్టింది సిరి. అర్జున్ ఫోన్ మ్రోగటంతో మెలకువ వచ్చి కాల్ మాట్లాడి ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళాడు. సిరి అన్నీ కూడా డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ అర్జున్ యూనిఫామ్లో రావడం చూసి సైలెంట్గా ప్లేట్లో అన్నీ వడ్డించింది. అర్జున్ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని సిరి వైపే చూశాడు. సిరికి ఏం అర్థమైందో ఏమో తనే ముద్దలు కలిపి అర్జున్కి తినిపించింది. చాలా రోజుల తర్వాత అర్జున్ కడుపు నిండా తిన్నాడు. సిరి చీర కొంగుతో మూతి తుడుచుకుంటూ నువ్వు కూడా తినేసే సిరి అని చెప్పి సారథి రావడంతో స్టేషన్కి వెళ్ళిపోయాడు. Commissioner office. May come in sir అని రెస్పెక్ట్గా అడిగాడు Arjun. Yes Arjun, come in. Arjun salute చేసి కమిషనర్ గారు ఎదురుగా కూర్చున్నారు. How is your married life my boy అని అడిగాడు ఆయన. It's good sir. Duty duty అంటూ ఉండక అమ్మాయిని కొంచెం చూసుకోవయ్యా, చాలా అమాయకురాల్లాగా ఉంది. అర్జున్ చిన్నగా నవ్వి ఓకే సార్, అర్జెంటుగా రమ్మని కాల్ చేశారు. Anything serious sir? Serious అంటే అవునని చెప్పాలి అర్జున్. 1 వీక్ బ్యాక్ నుండి దాదాపు మన సిటీలో నెల ఆల్మోస్ట్ 25 మిస్సింగ్ కేసు ఫైల్ అయ్యాయి. Have you noticed it? Yes sir, నా స్టేషన్లోనే 5 కేసెస్ వచ్చాయి. అందరూ డిగ్రీ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ మాత్రమే, that only girls అన్నాడు అర్జున్. అదే నాకు కూడా అర్థం కావడం లేదు అర్జున్. ఇవన్నీ జస్ట్ అనుకోకుండా జరిగాయా లేక ఏమైనా లింక్ ఉందా? Sir, if you don't mind, నాకు ఒకరి మీద డౌట్గా ఉంది. Yeah, please share your opinion mister. సరే, మీకు గుర్తుందా 1 year back inter and 10th class పిల్లలకి ఐస్ క్రీమ్స్ అండ్ ఫాస్ట్ ఫుడ్స్తో డ్రగ్స్ కలిపి అడిక్ట్ చేసేవాళ్ళు. మనం ఎంక్వైరీ చేస్తే ఎమ్మెల్యే భానుమూర్తి హస్తం ఉందని తెలిసింది. కానీ అప్పుడు వాడి ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి తప్పించుకున్నాడు. మనం ఒకటి అబ్జర్వ్ చేస్తే అప్పుడు కూడా బాయ్స్ మీద కంటే గర్ల్స్ మీదనే ఎక్కువగా టార్గెట్ చేశాడు. మనం ఇప్పుడు మర్చిపోయి ఉంటామనుకుని గేమ్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాడు. అప్పుడు అతను ప్రతిపక్షం పార్టీలో ఉన్నాడు కాబట్టి అంత పవర్ లేదు. అయినా కూడా తప్పించుకోగలిగాడంటే ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నాడు. మనము అరెస్ట్ కాదు కదా, ఎంక్వైరీ కూడా చేయలేం అర్జున్. సార్, మీరు ఒప్పుకుంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది, ప్రొసీడ్ అవ్వమంటారా అని అంటాడు Arjun. Okay Arjun, but beyond rules లేకుండా ఉండి లీగల్గా ఉంటే డెఫినెట్లీ ప్రొసీడ్ అవుదాం. కొంచెం out of rules sir. Power ఉంది కదా, పవర్ లేనప్పుడే వాడిని మనం ఎవిడెన్స్ ఉన్నా పట్టుకోలేకపోయాము. ఇప్పుడు లీగల్గా ఉంటే మనకు వాడు అస్సలు దొరుకుతాడా sir? Okay, what's your idea అని అడుగుతారు కమిషనర్. బట్ ఇదంతా చేసింది ఆ ఎమ్మెల్యే కాదని తెలిస్తే అని తన అనుమానాన్ని అడుగుతాడు. జస్ట్ ఒక రాయి వేద్దాం సార్, కాదని తెలిస్తే దీని వెనక ఎవరున్నారనేది కనుక్కుందాం. ఒకవేళ ఇతనే అని ప్రూవ్ అయితే మాత్రం కొంతమందినైనా కాపాడిన వాళ్ళం అవుతాం సార్. ఓకే అర్జున్, చెప్పండి మీ ప్లాన్ ఏంటి? ఒక చిన్న నోట్, ఇక మీదట కొన్ని ప్లేసెస్ నేమ్స్ అండ్ పదాలు వస్తాయి, అవి పూర్తిగా నా ఆలోచనలోని కల్పితాలు మాత్రమే, అది మీరు గమనించగలరు. అర్జున్ తన ప్లాన్ని కమిషనర్ గారికి చెప్పి అటు నుండి అటే సారథితో పాటు స్టేషన్కి వెళ్తాడు. బయట ఉన్న కానిస్టేబుల్స్ పొలైట్గా సెల్యూట్ చేస్తారు. స్టేషన్లో ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ వెయిట్ చేస్తూ ఉన్నారు. అర్జున్ లోపలికి వస్తూ వస్తూ వారిని చూసి హెడ్ కానిస్టేబుల్ని చూసి ఏంటి పరిస్థితి అని అడిగాడు. సార్, వాళ్ళ అమ్మాయి మిస్సింగ్ కేసు అంట సార్ అని చెప్పాడు కానిస్టేబుల్. మరి ఎఫ్ఐఆర్ రాసుకోకుండా అలాగే కూర్చోబెట్టావే అంటూ క్వశ్చన్ చేశాడు అర్జున్. వాళ్ళు మీతో పర్సనల్గా మాట్లాడాలంట సార్. ఓకే, నా క్యాబిన్కి రమ్మని చెప్పు అని స్ట్రైట్గా తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు అర్జున్. ఇద్దరు వచ్చి అర్జున్ ఎదురుగా కూర్చున్నారు. చెప్పండి సార్, ఏం మాట్లాడాలి మీరు నాతో అని అడిగాడు అర్జున్. సార్, నా పేరు మోహన్, ఈమె నా వైఫ్ ఈశ్వరి, నేను బిజినెస్ చేస్తాను sir, she is my daughter Ravali అని అంటూ ఒక ఫోటోని అర్జున్ చేతికిచ్చాడు. అర్జున్ ఆ ఫోటోని తీసుకొని ఓకే చెప్పండి సార్, ఏంటి మీ ప్రాబ్లం అని అడిగాడు. తనకు నెక్స్ట్ 2 వీక్స్లో మ్యారేజ్ కుదిరింది, మొన్న ఫ్రెండ్స్కి ఇన్విటేషన్ కార్డ్స్ ఇచ్చొస్తానని చెప్పి వెళ్ళింది. నైట్ అయినా ఇంకా ఇంటికి రాలేదు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, అందుకే మీకోసం వచ్చాం సార్ అని కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు Mohan. Sir don't get emotional, ఒక కంప్లైంట్ ఇచ్చి వెళ్ళండి, మేము ఎంక్వైరీ చేయిస్తాము. సార్ కంప్లైంట్ ఇస్తే మా పరువు పోతుంది, పెళ్లి వాళ్ళకి తెలిస్తే పెళ్ళాగిపోతుంది, ప్లీజ్ అర్థం చేసుకోండి, కొంచెం కాన్ఫిడెన్షియల్గా ఎంక్వైరీ చేయించండి ప్లీజ్. మీ పరువు అంటున్నారు ఓకే, బట్ మాకు కూడా కొన్ని రూల్స్ ఉంటాయిగా, without complaint we are helpless sir. Okay sir, మేము కంప్లైంట్ రాసిస్తాము, బట్ కొంచెం కాన్ఫిడెన్షియల్గా ఉంచండి ప్లీజ్ అని అంటాడు. Sure sir, thank you sir, thank you so much అంటూ మోహన్ ఈశ్వరి కంప్లైంట్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అర్జున్కి తన డౌట్ ఇంకా బలపడింది. కంట్రోల్ రూమ్కి అర్జున్ ఫోన్ చేసి తన ప్లాన్ని కొంచెం చెప్పి కేర్ఫుల్గా డీల్ చెయ్యమని చెప్పి పెట్టేశాడు. వెంటనే కమిషనర్ గారికి కూడా ఫోన్ చేసి ఈ కేసు గురించి కూడా చెప్పాడు. టుమారో ఎలాగైనా సరే తన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేస్తాను అని కూడా చెప్పాడు కమిషనర్ గారితో. ఆయన కూడా దానికి ఓకే అని అన్నాడు. ఇంతలో సారథి వచ్చి సార్ భోజనం తెప్పించమంటారా అని అడిగాడు. హా చెప్పు సారథి అని అన్నాడు అర్జున్. మళ్ళీ ఆలోచించుకొని సిరి భోజనం చేసి ఉంటుందా, పైగా రాత్రి కూడా ఇంట్లో లేను, ఇప్పుడన్నా వెళ్దాం అని మనసులో అనుకుని సారథి చెప్పండి సార్, భోజనం ఏం తెప్పించకు, బండితి ఇంటికి వెళ్దాం. ఏంటి సార్ మేడం ఫీల్ అవుతారన్నా? పెళ్ళాలంటేనే అలకకి మిర్రర్ ఇమేజ్ లాంటోళ్ళు, అయినా అలగడంలోనే ఆడాళ్ళ అందం బయటపడుతుంది సారథి. ఊరుకోండి సార్, సిరి మేడం చాలా మంచోళ్ళు, మీరంటే చాలా ఇష్టం, ఎప్పుడూ మిమ్మల్ని ఒక్క మాట కూడా అనరు. ఆహా, ఒక్క ఎస్ కోసం నన్ను ముప్ప తిప్పలు పెట్టింది, ముందన్నా అడిగి మరీ గొడవ పడుతుండేది, పెళ్ళయ్యాక కనీసం మాట కూడా బయటకు రానివ్వడం లేదు అని అనుకుంటూ నిజమే మామ. మామ ఏంటి సార్? నిన్న సిరి మిమ్మల్ని పిన్ని బాబాయ్ అంది. ఆ లెక్కన నువ్వు నాకు మామవే కదా మామ అని అన్నాడు. మీ ఇష్టం సార్. పద జీప్ తీ. సారథి జీప్ స్టార్ట్ చేసి అర్జున్ ఎక్కాక ఇంటికి స్టార్ట్ చేశాడు. సార్ ఏంటి ప్రాబ్లం? కొంచెం సీరియసే సారథి. సిటీలో గర్ల్స్ మిస్సింగ్ కేసెస్ ఎక్కువ అవుతున్నాయి. దాని గురించే డిస్కషన్. మళ్ళీ ఆ భానుమూర్తి ఏమన్నా చేసుంటాడంటారా సార్? నాకు కూడా ఆ గుంటనక్క మీదే డౌట్గా ఉంది సారథి. కేసు గురించి మాట్లాడుతూనే ఇంటికి చేరుకున్నారు ఇద్దరు. సిరి అర్జున్ వెళ్ళాక కాసేపు రెస్ట్ తీసుకుని సాయంత్రం అవడంతో ఈయన ఇంటికి వస్తాడా రాడా అని అనుకుంటూ పూజ చేసి ఏమో వస్తారేమోలే అనుకుంటూ అలా కూర్చుంది. అర్జున్ దిగేసి సారథిని నైట్కి రమ్మని చెప్పి ఇంటి లోపలికి వెళ్ళాడు. సిరి అర్జున్ని చూసి వెళ్ళి వేడి నీళ్ళు పెట్టి కాఫీ కలుపుదామని కిచెన్లోకి వచ్చింది. అర్జున్ ఫ్రెష్ అయ్యి వచ్చి హాల్లో సోఫాలో కూర్చొని కంట్రోల్ రూమ్ నుండి వచ్చిన ఇన్ఫర్మేషన్ని పరిశీలిస్తూ ఉన్నాడు. సిరి కాఫీ ఇవ్వడంతో అది అందుకుని సిప్ చేస్తూ సిరినే అబ్జర్వ్ చేశాడు. సిరి మాటి మాటికి బయటకు చూస్తుంటే, ఏంటి సిరి ఎవరి కోసం చూస్తున్నావు? అది మీరు స్టేషన్కి వెళ్ళగానే ఎవరో ముసలాయన వచ్చాడండి, అడిగితే మిమ్మల్ని కలవాలన్నాడు. అవునా, మరి లోపల కూర్చోబెట్టచ్చు కదా? చెప్పానండి, కానీ రాలేదు, ఇక్కడే ఉంటానని బయటే ఉన్నాడు. ఇక్కడే ఉండాలి, ఇంతలోనే ఎక్కడికి వెళ్ళిపోయాడో? వెళ్ళిపోయి ఉంటాడులే. అదిగో వస్తున్నాడండి ఆ ముసలాయన బయట నుండే దండాలు బాబు అన్నాడు. అర్జున్ ఆయనని లోపలికి రమ్మని చెప్పాడు. ఆ ముసలాయన లోపలికి వచ్చి సోఫా దగ్గర కింద కూర్చున్నాడు. అర్జున్ అతన్ని లేపి తన ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చోపెట్టి సిరికి మంచినీళ్లు తెమ్మని పెద్ద సైగ చేశాడు. అర్జున్కి ఆ ముసలాయన చూస్తే జాలేసింది. కొంచెం మాసిపోయి ఉన్న బట్టలు, గడ్డం, దాహానికి నాలుక తడుపుకుంటూ ఉన్నాడు. సిరి జ్యూస్ తెచ్చి ఇచ్చింది. ఆ ముసలాయన ఆ జ్యూస్ని తాగి కొంచెం సత్తు తెచ్చుకొని అర్జున్ వైపే చూశాడు. సిరి వంట కోసం అని మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోయింది. చెప్పండి తాత, నాతో ఏం మాట్లాడాలి? బాబు, నా పేరు దచ్చగిరి, మాది ఈ ఊరు దగ్గరలో ఉన్న తాండా. నేను చెప్పులు కుడతాను. మాకొక మనవరాలుంది బాబు, బాగా చదువుతాది. వద్దన్న ఫ్రీ సీటుతో చదువుకున్నది. ఆ ఎంకి ఉద్యోగం వచ్చినాదని ఎవరో అయ్యోరు ఫోన్ చేస్తే వారం రోజులనగా ఈ టౌనుకు వచ్చినాది. అసలు జాడే కనబడలేదు బాబు. మా ఊరి రెడ్డోరు ఫోను కొనిచ్చాడు. మత్తాను ఓ పాలి ఫోను కలపమంటే ఏందో సిచ్చాపు వచ్చాందంట బాబు. టేషన్లో ఏందో రాసిమ్మని అడిగినాడు. ఫోటో ఇత్తే ఎవరితోనో లేచిపోయి ఉంటుంది, లేదా పోయుంటాది, మళ్ళా వారానికి సేతి నిండా లెక్కతో వత్తాది అన్నారు బాబు. మేము గతిలేనోళ్ళమే గాని ఇట్టా చేసే పాడుబుద్దోళ్ళము కాదు బాబు. నా పెళ్ళాం ఈ మాటలు అన్నీ యాదికెక్కించుకొని మంచం పట్టింది బాబు. టేషన్లో ఒకసారు మీ కాడికి పొమ్మంటే ఇటొచ్చినానయ్యా. అంతా విన్న అర్జున్, సరే తాత, నేను చూసుకుంటాలే. నీ మనవరాల్ని నీ ఇంటికి పంపే పూచి నాది.
దండాలు సామి అంటూ ఆ ముసలాయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అర్జున్ తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళి మిస్ అయిన అమ్మాయిలందరి డీటెయిల్స్ కూడా మెయిల్ చేయమని చెప్పి మధ్యాహ్నం తను విన్న కేసు, ఇప్పుడు ఈ ముసలాయన చెప్పిన కేసు పక్కన పక్కన పెట్టి అబ్జర్వ్ చేశాడు. ఎంతకీ కూడా ఒక క్లూ కూడా దొరక్కపోవడంతో సిగరెట్ వెలిగించాడు. ఇంతలో రిమైనింగ్ కేసుల వివరాలు కూడా మెయిల్ రావడంతో పక్కన ఉన్న సిస్టమ్ ఆన్ చేసి అన్ని ప్రింట్అవుట్స్ తీశాడు. ఎదురుగా ఉన్న బోర్డుకి ఫస్ట్ ఫైల్ అయిన కేసు నుంచి ఈ రోజు వరకు టైమింగ్, డేట్తో స్టార్టింగ్ నుంచి అన్నీ స్టిక్ చేశాడు. చేతిలో ఒక మార్కర్ తీసుకొని వాటిని తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. అసలు ఒక్క క్లూ కూడా దొరకడం లేదు. ఈసారి అందరి మిస్సింగ్ ప్లేసెస్, వారి ఫోన్స్ చివరిగా చూపించిన లొకేషన్స్ని ట్రేస్ అవుట్ చేసి ఫొటోస్ పక్కన రాశాడు. ఇద్దరిద్దరు మిస్సింగ్ ప్లేసెస్ సేమ్ లొకేషన్స్ ఉన్నాయి. అన్నీ బస్ స్టాండ్స్ కావడం ఆశ్చర్యంగా అనిపించింది అర్జున్కి. అర్జున్కి ఏదో స్ట్రైక్ అవుతూ ఉన్నట్టుంది, కానీ క్లారిటీ రావడం లేదు. అంతలో సిరి డిన్నర్ కోసం అర్జున్ని పిలవడానికి అర్జున్ పర్సనల్ రూమ్కి వచ్చింది. ఏంటి ఈయన ఇలా గీశాడు అని అనుకుంటూ ఆ బోర్డు మీద హైలైట్గా కనిపిస్తున్న నేమ్స్ని చూసింది. ఏవండి డిన్నర్? హా సిరి, ఒక్క 5 మినిట్స్. సరే అంటూ వెనక్కి తిరిగింది. అర్జున్ ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసి తన కొలీగ్కి ప్లేసెస్ గురించి చెప్పి అసలు లింక్ ఏంటో అర్థం కావట్లేదని వాటి గురించి డిస్కస్ చేశాడు. సిరికి ఆ బస్ స్టాండ్స్ గురించి దగ్గరికి వెళ్ళి చూసి నేమ్స్ అబ్జర్వ్ చేసి అర్జున్ వైపు తిరిగింది. అర్జున్ ఇంకా ఫోన్లోనే ఫుల్గా మునిగిపోయాడు. సిరి అర్జున్కి దగ్గరగా వెళ్ళి ఆ బోర్డు వైపు వేలు పెట్టి చూపించింది. అర్జున్ ఏంటన్నట్టుగా కళ్ళెగరేశాడు. సిరి ఆ ప్లేసెస్ మీద వేలుతో చూపిస్తూ తన వైపుకు తిప్పుకుంది. అర్జున్ ఫోన్ కట్ చేసి సిరి దగ్గరికి వచ్చి ఏంటి సిరి అని అడిగాడు. అది ఈ 2 బస్ స్టాప్స్ లింక్స్ అని అన్నారు కదా. అది ఈ 2 బస్ స్టాప్స్కి సీసీ కెమెరా లేదు కదా. వాట్? అవునండి, మన పెళ్ళైన కొత్తలో అత్తయ్య వాళ్ళని ఈ బస్ స్టాప్కి బస్ ఎక్కించడానికి వెళ్ళినప్పుడు మీరు ఇక్కడ కెమెరా లేదు, మున్సిపల్ కమిషనర్ వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలని అన్నారుగా. ఇక ఇది 1 ఏజీ మా ఫ్రెండ్ సరిత ఒకటే వచ్చినప్పుడు తనని కొంతమంది అటాక్ చేశారని వాళ్ళెవరో అని మీరు ఎంక్వైరీ చెబుతామని చూస్తే అక్కడ కూడా సీసీ కెమెరా లేదని చెప్పారు కదా అంటూ తనకు తెలిసింది చెప్పింది సిరి. Thank you సిరి అని అంటూ సిరిని అప్రిషియేట్ చేసి కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి రిమైనింగ్ స్టాప్స్లో కూడా కెమెరా ఉందో లేదో చెక్ చేయమన్నాడు. సిరి వర్క్ అయ్యాక ఆయనే వస్తారని కిందకి వెళ్ళింది. ఒక 20 నిమిషాల తర్వాత సార్ కొన్ని చోట్ల కెమెరా లేదు, ఇంకొన్ని దగ్గర కెమెరా డ్యామేజ్ అయి ఉన్నాయి అని రిటర్న్ ఫోన్ చేసి చెప్పారు. మళ్ళీ కమిషనర్ గారు అర్జున్కి ఫోన్ చేసి ఈవినింగ్ నుండి ఇప్పటికే 15 కేసులు నమోదయ్యాయని చెప్పారు. సార్ విత్ your permission నేను నా ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తాను. ఇప్పటికిప్పుడంటే హయ్యర్ అఫీషియల్స్కి ఇన్ఫార్మ్ చేయాలి కదా మిస్టర్ అర్జున్. నిజమే సార్, కానీ ఇప్పటికే ఒక 50 కేసెస్ ఉన్నాయి. పొరపాటున మీడియాకి తెలిస్తే పేరెంట్స్ అందరూ ప్యానిక్ అవుతారు. అందుకే నేను జస్ట్ ఆ ఎమ్మెల్యేని ఫాలో అయ్యి దీనికి ఒరిజినల్ హెడ్ వాడేనో కాదో కన్ఫర్మేషన్ కోసం పర్మిషన్ అడుగుతున్నాను sir. Okay Arjun, but careful. వాడికి ఏమాత్రం డౌట్ వచ్చినా నీ జాబ్కు నీ ప్రాణాలకే ప్రమాదం. Okay sir, I will take care of myself. Okay Arjun, ఉంటాను. మీడియా సంగతి నేను చూసుకుంటాను. Thank you sir అని చెప్పి ఫోన్ కట్ చేశాడు.
అర్జున్ తన ఫోన్ రివాల్వర్ని తీసుకొని హాల్లోకి వచ్చాడు. హాల్లో సారథి, కనకం కూర్చొని కనిపించారు. సార్ పదండి వెళ్దాము అని అన్నాడు. ఆగు సారథి, నువ్వు అవసరం లేదు, నేను ఒక్కడినే వెళ్తున్నాను అని అన్నాడు అర్జున్. అలా అంటారేంటి, ఎప్పుడు మనిద్దరమే కదా సార్ వెళ్ళేది. అవును, కానీ ఇప్పుడు నేను వెళ్ళే దారి రిస్క్తో కూడుకున్న, నాతో పాటు మిమ్మల్ని రిస్క్లో పడేయలేను అని అంటాడు అర్జున్. కథ కొనసాగుతుంది. మరి అర్జున్ ఆ అమ్మాయిల్ని మిస్ అవుతున్న వాళ్ళకి ఎమ్మెల్యేకి ఏమైనా సంబంధం ఉందని తెలుసుకుంటాడా? అర్జున్ ఇలా ప్రమాదాల వెంట పరుగులు పెడుతున్నాడు. మరి సిరి మనసు ఇప్పటికే చాలా భయంతో ఉంది. అసలు సిరి ఎందుకంత భయపడుతోంది అర్జున్ విషయంలో? మరి అర్జున్కి ఏమీ కాకుండా ఈ అమ్మాయిల మిస్సింగ్ కేసుని సాల్వ్ చేయగలడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.